శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. ఈ navaratri లో మనం రమోత్సవం జరుపుకుంటున్నాం. అంటే ఈ navaratri మనం శ్రీ mahalakshmi ప్రధానంగా శ్రీ mahalakshmi ఉత్సవంగా జరుపుకుంటున్నాం. ఆ క్రమంలో మొదటి రోజు ఆదిలక్ష్మి అర్చన, రెండవ రోజు ధాన్యలక్ష్మి అర్చన, మూడవ రోజు ధైర్యలక్ష్మి అర్చన, నాలుగవ రోజు సంతానలక్ష్మి అర్చన, ఆయా mantrasadhanaలు ఇలా ముందుకు సాగుతున్నాం. ఇప్పుడు vijayalakshmi అర్చన mantrasadhana. ముందుగా ఆదిలక్ష్మి స్వరూపంలో మహాలక్ష్మిని అర్చించుకున్నాం. తరువాత అన్న సమృద్ధి కోసం ధాన్యలక్ష్మిని అర్చించుకున్నాం. జీవితంలో కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని సంపాదించుకోవడం కోసం ధైర్యలక్ష్మిని ఆరాధించుకున్నాం. ఆ తరువాత మన వంశ ఆచార సంప్రదాయ ధర్మ పరంపరని కొనసాగించడానికి సంతానం కోసం సంతానలక్ష్మిని ఆరాధించుకున్నాం. తరువాత కావాల్సిందేమిటి? మనం చేసే పనుల్లో విజయం. మనం ఏ పని తలపెట్టినా దానిలో ఆటంకాలు తొలగిపోయి విజయం సిద్ధించాలి. అందరి కోరిక అదే. ధర్మబద్ధమైన పనులు, వాటిల్లో మనం విజయాన్ని సాధించాలి. ఆ విజయ సాధన కోసం మనం ఆరాధించాల్సింది శ్రీ విజయలక్ష్మిని. ఇప్పుడు మీకు ఆ శ్రీ vijayalakshmi అర్చనకి సంబంధించి namavaliని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో PDF లింక్గా అందిస్తున్నాను. అదేవిధంగా mantrasadhana కూడా చెప్పబోతున్నాను. అర్చన విధానం అంతా మామూలే. మొదటి రోజు ఎలా చేశారో, ఈ 4 రోజుల నుంచి ఎలా చేస్తున్నారో అదే కంటిన్యూ చేస్తాము. పుష్పార్చన దగ్గర పంచోపచార పూజలో పుష్పం సమర్పయామి అన్న దగ్గర ఈ PDF లింక్లో ఇచ్చిన namavaliతోటి తెల్లని పుష్పాలతోటి vijayalakshmi స్వరూపంగా మహాలక్ష్మిని అర్చిస్తాం. తరువాత నైవేద్యం ఆవు పాలతో చేసిన తీపి పదార్థం ఏదైనా మామూలే. mantr japam దగ్గరకు వచ్చేసరికి ఇది కూడా మామూలే, సాధారణమే, అన్నిటికీ 9 రోజులకి సమానమే. స్ఫటికమాలతో 16 మాలల japam దాన్ని చేయాలి. ఇప్పుడు ఆ మంత్రాన్ని మీకు అందించబోతున్నాను. ఓం క్లీం ఓం vijayalakshmi నమః. ఓం క్లీం ఓం vijayalakshmi నమః.
ఓం క్లీం ఓం vijayalakshmi నమః. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని 16 మాలలు జపించండి. ముందుగా అర్చన చేయండి, ఆ తరువాత ఈ mantrasadhana చేయండి. మొదటి వీడియోలోనే చెప్పినట్టు సాధ్యమైనంత మటుకు ఉదయమే మీటింగ్ చేయండి. వీలు కాని వారు రాత్రి చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ సాధ్యమైనంత మటుకు ఉదయం చేయండి. ఆ విధంగా vijayalakshmi నామావళితోటి vijayalakshmi అర్చన చేసి ఆ mantrasadhana చేసి మీ పనుల్లో ఉన్న ఆటంకాలు తొలగించుకుని ధర్మబద్ధంగా మీరు ఆశించే పనుల్లో విజయాన్ని సాధిస్తారని ఆశిస్తున్నాను. స్వస్తి. జయ గురుదేవ్.